సంగారెడ్డి జిల్లా మునిపల్లి మండలంలోని కంకోల్ గ్రామంలో కాంగ్రెస్ పార్టీ చేపట్టిన ఇంటింటి ప్రచారం ఉత్సాహంగా సాగింది. పార్టీ తరపున సర్పంచ్ అభ్యర్థిగా బలపరిచిన మమతా నాగేష్ వార్డు సభ్యులు, స్థానిక నాయకులతో కలిసి గ్రామంలో ప్రతి ఇంటిని సందర్శించి తమ ఆలోచనను ప్రజలకు వివరించారు. గ్రామ అభివృద్ధి కోసం తాను కృషి చేస్తానని, ఒక అవకాశం ఇస్తే కంకోల్ను ప్రగతి పదంలో నడిపే బాధ్యత తీసుకుంటానని మమతా నాగేష్ తెలిపారు. వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ సహకారంతో గ్రామానికి అవసరమైన నిధులు తీసుకువస్తామని హామీ ఇచ్చారు. గ్రామ పెద్దలు, యువత, మహిళలతో మాట్లాడిన ఆమె ఉంగరం గుర్తుపై ఓటు వేసి తనను గెలిపించాలని కోరారు.
నా పేరు రమేష్ యాదవ్. ఈరోజు మా కంకో గ్రామంలో గత 40 సంవత్సరాలుగా వారసత్వంగా ఒకటే పార్టీ. మొన్న చూసుకుంటే వాళ్ళ ఇంట్లోనే సర్పంచ్ ఉండే, అంతకుముందు ఎంపీ ప్లేయరు, అంతకుముందు సర్పంచ్ చేశారు. 40 సంవత్సరాలుగా మరి వాళ్ళ అధికారం చేపడుతున్నారు. కానీ ఇక్కడ ఉన్నటువంటి మరి నాగేష్ మమతాని ఉన్నటువంటి సహకారి చూస్తే ఆయన ఇల్లు కూడా చూడండి, ఆయన ఇల్లు కూడా ఇక్కడ ఇందిరమ్మ ఇల్లే కానీ, మహిళలకు ఉచిత బస్సే కానీ, ఎందుకంటే చాలామంది విద్యార్థులకు డబ్బు లేకుండా చాలామంది ఉంటారు. అది కూడా కాంగ్రెస్ ప్రభుత్వం వల్ల కలిగిస్తుంది. మనం చూసుకుంటే సీసీ రోడ్డు ఏర్పాటు చేయడం జరిగింది. అట్లాగే 4 బోర్లు వేయించినాము. మరి యువ నాయకుడు మంచి అవకాశం ఇస్తే ఊరిని అభివృద్ధి చేస్తాడు, ఊళ్ళో ఏ సమస్య వచ్చినా కూడా ముందు నిలబడతాడు. ఎందుకంటే ఒకసారి అవకాశం ఇవ్వమని చెప్పి గ్రామస్తులు, గ్రామ ప్రజలకు అందరికీ 10,000 దండం కొడుతున్నాం. ఎందుకంటే అవకాశం ఇవ్వండి, మేము అభివృద్ధి చేసి చూపిస్తాం, చేయకపోతే మా గల్లబట్టి అడగండి. ఎందుకంటే యువకులకు అవకాశం ఇవ్వాలని చెప్పి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగం రచించాడు, ఓటకు కలిగించిండు. మీకు పదసారి పోయి ఓటు వేయాలి, మీకు భయపడే అవసరం లేదు.
ఆమె మా ప్రజలు కూడా వాళ్ళ ముందున్నారు. ప్రతి ఒక్కరు వార్డు మెంబర్ని గెలిపించుకుంటూ సర్పంచ్ గెలిపించుకుంటూ ముందుకు పోతామని. 10 ఏళ్ళ టీఆర్ఎస్ బీఆర్ఎస్ పాలనలో కంటే ఈ 2 సంవత్సరాల పాలనలో 6 గ్యారంటీల పథకం భాగంలో ఫ్రీ బస్సు కానీ, సన్న బియ్యం కానీ, మరియు ఉచిత కరెంటు, ఫ్రీ గ్యాసు, రైతు భరోసా, రుణమాఫీ, రేషన్ కార్డులు గత 10 ఏళ్ళ ఎన్నడూ లేని విధంగా ఒక్క రేషన్ కార్డు ఇవ్వలేదు.
రైతు భరోసా.
2 సంవత్సరాలలోనే లక్షల రేషన్ కార్డులు ఇవ్వబడ్డాయి 2 సంవత్సరాల లోపల. ఇంకా ఏవే పథకాలు ఇప్పుడు రుణమాఫీ కానీ, రుణమాఫీ కూడా ఇంకా కొంత వాళ్ళు కూడా నెరవేరుస్తారు. రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో మా దామోదర రాజనరసింహ గారి వారి యొక్క ఆదేశానుసారం వారి యొక్క కృతజ్ఞతలు తెలుపుతూ మేము ఈ పార్టీని, కాంగ్రెస్ పార్టీని ఇంకా ముందుకు తీసుకెళ్తామని మేము కోరుతున్నాం. నా యొక్క గుర్తు ఉంగరం గుర్తు, మమతా నాగేష్ గారు గుర్తు ఉంగరం గుర్తు. వారి ప్రజలందరూ ఓటు వేసి ప్రతి ఒక్కరూ గ్రామ ప్రజలు ఓటు వేసి గెలిపించాలని కోరుతూ మేము వాళ్ళ యొక్క సహకారంతో గ్రామాన్ని అభివృద్ధి పథంలో ముందుకు వెళ్తామని కోరుతున్నాం.